యోహాను సువార్త పదవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకి నడిపించును. దేవుడు స్టార్టింగ్ నుండి కూడా ఆయన సృజించిన ప్రతిదానికి కూడా పేరు పెట్టాడు. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఐదో వచనంలో దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను, అస్తమయమున ఉదయము కలగగా ఒక దినమాయను. మొట్టమొదటగా దేవుడు గివెన్ ఏ నేమ్, ఆయన వెలుగునకు పగలని పేరు పెట్టాడు. అంటే పేరులో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. దేవుడు ఎవరిని పిలిచినప్పుడైనా సరే చూడండి, ఆయన ఒక నేమ్ మెన్షన్ చేస్తూ ఉన్నాడు, పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. అంటే పేరులో ఏదో ఒక గొప్పతనం ఉంది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరినైనా పేరు పెట్టి సంబోధిస్తే ఎంత సంతోషం వేస్తుందంటే అది ఒళ్ళంతా పులకించిపోతూ ఉంటుంది, నన్ను పేరు పెట్టి పిలిచారు అని. దేవుడు నన్ను దర్శించినప్పుడు, ఆయన నాకు దర్శనం ఇచ్చినప్పుడు, ఆయన అంతమందిలో నుండి నన్ను పేరు పెట్టి పిలిచాడు. స్వయంగా నిన్నే నిన్నే పేరు పెట్టి పిలుస్తున్నాను అని అన్నాడు. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తిని పిలవాలి అనుకున్నప్పుడు ఎస్, ఇదిగో అదుగో అని పిలవడు, ఏయ్ ఓయ్ అని పిలవడు. ఆయన ఒక వ్యక్తిని పిలవాలి అనుకున్నప్పుడు అతని పేరు మెన్షన్ చేస్తాడు. పేరులో ఏముందండి గొప్పతనం? పేరులోనే ఉంది అసలు సిసలైన గొప్పతనం. bible అంతా మనం చూస్తే దేవుడికి కొంతమంది పేర్లు పెట్టారు. ఉదాహరణకు హాగరు దేవునికి ఏమని పేరు పెట్టిందంటే చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. ఇప్పుడు మోషే అడిగాడు, అయ్యా నీ పేరేంటి అని అడిగితే ఆయన అన్నాడు, నేను ఉన్నవాడను అనువాడను అని అన్నాడు. సిమిలర్గా దేవుడు కూడా మనిషిని పేరు పెట్టి పిలుస్తాడు. పేరు పెట్టకుండా ఇదిగో అదిగో అని పిలవడం. ఎందుకంటే ఆయన జీవము కలిగిన దేవుడు, జీవము కలిగిన ప్రతి ప్రాణికి కూడా పేరు పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ తాతకి నీ ముత్తాతకి నీకంటే ముందున్న నీ పూర్వీకులకు కూడా పేరు పెట్టింది ఆయనే. ప్రతిదానికి ఒక పేరు పెట్టాడు. పేరు పెట్టినటన్నిటిలో కూడా విలువైనది ఏదైనా ఉందంటే దేవునికి అది మనిషి. దేవుడు ప్రతిదానిని కూడా నోటి మాటతో సృజించి పేరు పెట్టి పిలిచాడు. దేవుడు ప్రతిదానిని కూడా పేరు పెట్టి పిలిచి సృజించాడు. అద్భుతం ఏంటంటే మనిషిని సృష్టించి పేరు పెట్టాడు. అతని పేరే ఆదాము.
ఏదేను తోటలో ఆదాము తప్పు చేసి బయటకు రాలేక గుండె అలజడితో రేగినప్పుడు ఆ చల్లపూట ఆదాము హవ్వ ఇద్దరు కూడా ఏం చేశారంటే చెట్టు చాటును దాక్కున్నారు. అప్పుడు దేవుడు చూడండి ఎంత కృప కలిగిన దేవుడో. కానీ తప్పు చేసిన వ్యక్తిని కూడా దేవుడు ఏమని పిలుస్తున్నాడంటే ఆదామా. ఎంత కృప కలిగిన దేవుడో చూడండి ఆయన. నువ్వెక్కడా అని పిలిచినప్పుడు ఆదాము అనుకుని ఉంటాడు, అబ్బా ఈయన ఎంత కృప కలిగిన దేవుడు అండి, తప్పు చేసి చెట్టు చాటును దాక్కుంటే అయినా ఆయన కృపా కనికరం ఇంకా నా మీద ఉంది. కానీ ఆదాము పేరు పెట్టి పిలవగానే వెంటనే పాపాలు ఒప్పుకుంటే అయిపోయేది. అద్భుతం, ఇదంతా ఉండేది కూడా కాదు. ప్రతి పేరును కూడా ఆయన మెన్షన్ చేస్తున్నాడు. ఎందుకంటే యెషయా గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని. ఏ పేరును పెట్టి ఈయన పిలుస్తున్నాడు? యాకోబు. సహోదరి సహోదరుడా, యాకోబు పేరును బట్టి దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేలీలందరినీ దీవించాడు. సహోదరి, దేవుడు నీకు ఎందుకు పేరు పెట్టాడు? నిన్ను దీవించటానికి. నీ తర్వాత తరములో నీ పేరును బట్టి నీ కుటుంబాన్ని, నీ తరతరాలను దీవించటానికి ఆయన నీకు ఒక పేరు పెట్టాడు. దేవుడు మిమ్మల్ని పేరు పెట్టి ఎందుకు పిలిచాడంటే మిమ్మల్ని ఆశీర్వదించటానికి, మిమ్మల్ని దీవించటానికి. ఆయన అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును మీకివ్వటానికి ఆయన మిమ్మల్ని పేరు పెట్టి పిలిచాడు. ఇంకో అద్భుతం ఏంటో తెలుసా? ఆయన మీకు బిరుదులు ఇవ్వడానికి పిలిచాడు, ప్రమోషన్ ఇవ్వడానికి పిలిచాడు. ఒకసారి యేసయ్య యెరికో మార్గం గుండా వస్తున్నప్పుడు చెట్టు మీద కూర్చొని వారిని చూశాడు. చూసారా? అతనినట పేరు పెట్టి జక్కయ్యా అని నోరారా పిలిచాడు. ఆయన పేరు పెట్టి పిలిచిన పిలుపు జక్కయ్యలో ఎంత పని చేసిందో తెలుసా? జక్కయ్య కుటుంబానికి రక్షణ వచ్చింది. సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నిన్ను పేరు పెట్టి పిలిచి మొదటి రోజే నీకు వాగ్దానం ఇచ్చాడు. మరి ఆ వాగ్దానాన్ని ఏం చేస్తావు? ఎప్పట్లాగే తీసుకున్నావు కదా, బైబిల్లో పెట్టేసి అమ్మయ్య వాగ్దానం వచ్చిందని ఊరుకుంటావా? కుదరదు. నిన్ను పేరు పెట్టి పిలిచినవాడు నమ్మదగినవాడు.
ఆయన కార్యాలు తప్పకుండా చేస్తాడు. అయితే ఆ వాగ్దానం మీద చేయి పెట్టి ప్రతిరోజు ప్రార్థన చేయాలి. కొంతమందికి ఆశీర్వాదకరమైన వాగ్దానం వచ్చింది, మరి కొంతమందిని రోగము నుండి విముక్తిని చేస్తానన్న వాగ్దానం వచ్చింది, మరికొందరికి శ్రమల నుండి విడిపిస్తానన్న వాగ్దానం వచ్చింది, మరికొందరిని నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న వాగ్దానాలు వచ్చి ఉంటాయి. అయితే ఏ వాగ్దానమైనా కానీ దేవుని జీవితంలో నెరవేరుస్తాడు, తప్పక నెరవేరుస్తాడు. ఆయన శ్రమల నుండి విడిపించటానికి నీకు వాగ్దానం ఇచ్చాడు, నిన్ను ఆశీర్వదించడానికి వాగ్దానం ఇచ్చాడు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనం చివరి భాగం, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. మనం అనుకుంటాము దేవుడు నన్ను మర్చిపోయాడు, నా పేరు మర్చిపోయాడు, నా ఊరు మర్చిపోయాడు, ఇంకేముంది నా జీవితం అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆయన పేరు పెట్టి పిలిచి నీకు వాగ్దానం ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆయన సొత్తు నువ్వు. మనందరం కూడా ఎవరండి? ఆయన సొత్తు, ఆయన సొమ్ము, ఆయన సంపాదించుకున్న ప్రజలం మనమందరం. కాబట్టే he has given a name. ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ నేమ్స్ ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఆయన పేరు పెట్టి పిలవటానికి. ఒక గొప్ప దైవజనుడు ఒకటి రెండు రోజుల్లో మరణిస్తాడన్న సంగతి దూరంలో ఉన్న తన స్నేహితుడికి తెలిసింది. ఆయన్ని చూడటానికి అందరితో పాటు ఆయన కూడా ఆయన ఇంటికి వెళ్ళాడు. అందరూ చూసి పరామర్శించి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ రోగశయ్యపై మరణశయ్యపై పండుకున్న ఆ దైవజనుని చూసి ఈ స్నేహితుడు, మోజేస్ ఎలా ఉన్నావు అని అడిగాడు. ఆ స్నేహితుడు అతని వైపు చూసి, కాస్త పర్వాలేదు, బాగానే ఉన్నాను అని అన్నాడు. అప్పుడు అన్నాడు, అక్కడున్న bible తీసుకొని కాస్త నాకు చదివి వినిపిస్తావా అని దైవజనుడు అతన్ని అడిగాడు. నీకు ఇష్టమైన వాక్య భాగం ఏమైనా ఉందా చెప్పు, చదివి వినిపిస్తాను అని చెప్పాడు ఆ స్నేహితుడు. ఆ ఉంది, ఒకటో దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము చదవమన్నాడు. స్నేహితుడు ఆ అధ్యాయం మొత్తం చదివి అతనికి వినిపించాడు. సుమారుగా ఆ అధ్యాయంలో రెండు వందల యాభై పేర్లు ఉన్నాయి. కొన్ని పేర్లు పరిచయం లేనందున వాటిని చదవటానికి ఆ వ్యక్తికి కొంచెం కష్టం అనిపించింది. ఏదోలాగా మొత్తం అధ్యాయం మొత్తం చదివేశాడు. అయిపోయిన తర్వాత అప్పుడు ఆ దైవజనుడు చదివిన స్నేహితుడిని చూసి, సైమన్, నాకు ఈ పేర్లు వింటంటే చాలా ఆదరణ కలుగుతుంది అని అన్నాడు. అప్పుడు ఆ స్నేహితుడు అన్నాడు, మోజేస్, ఇందులో పేర్లు తప్ప మరి ఏమి లేవు కదా, మీకు అంతగా ఆదరణ ఎందుకు కలుగుతుంది, కొంచెం నాకు చెప్తారా అని అడిగాడు. అప్పుడు, ఓ అదా, సందేహం ఏమి లేదు, దేవుడు అందరినీ పేరు పేరున ఎరుగునని తెలుసుకొనుట కంటే ఆదరణ కలిగించేది ఇంకేముంటుందో చెప్పండి అని అన్నాడు.
దేవుడు ప్రతి ఒక్కరి పేరును ఎరుగునన్న సంగతి, ఆ పేర్లు ఏంటంటే నాకు ఆదరణ కలుగుతుంది. అసలు కొన్ని పరిచయం లేని పేర్లు కూడా దేవుడు బైబిల్లో రాయించాడు. మనకు తెలిసిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, తర్వాత దావీదు, ఇలా కొంతమంది పేర్లే వెల్ నోటెడ్ నేమ్స్ ఉన్నాయి. కానీ ఎరుగని పేర్లను కూడా దేవుడు ఈ bible గ్రంథంలో రాయించాడు అంటే ఆ పేరులో ఎంత ప్రత్యేకత ఉండి ఉంటుంది, వారు చేసిన సేవ ఎంత గొప్పదై ఉంటుంది, లేదా దేవుడు వారికి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఎంత గొప్పదో చూడండి. అంటే దేవునికి ప్రతి పేరు ఇంపార్టెంటే. సహోదరి సహోదరుడా, నీ పేరు ఇంపార్టెంట్ ఆయనకి. లోకంలో అనేక మందికి అనేక నేమ్స్ ఉన్నాయండి. ఎవరిని పిలవలా, ప్రత్యేకంగా నిన్ను పిలిచాడు, పేరు పెట్టి పిలిచి వాగ్దానం ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు కదా. ఒకవేళ ఈ లోకంలో నీకు పేరు ఇచ్చినా నీ తల్లిదండ్రులు నిన్ను మర్చిపోతారేమో కానీ ఆయన ఆదిలోనే నీకు ఒక పేరు పెట్టాడు. ఆ పేరుని ఎప్పటికీ మర్చిపోడు. నీ పితరుడైన యాకోబు పేరును బట్టి నిన్ను ఆశీర్వదించిన దేవుడు ఆయన. ఎస్, ఈరోజు నీ పేరును బట్టి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ తరాలను ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, అందుకే నీకు ప్రత్యేకమైన ఫింగర్ ప్రింట్స్ ఇచ్చాడు. ఎందుకంటే ఈ ఫింగర్ ప్రింట్స్ ఎవరితో ఎప్పుడూ మ్యాచ్ అవ్వవు. ఈ ప్రపంచం మీద ఇప్పటికే ఎనిమిది వందల కోట్ల ప్రజలు ఉన్నారు. ఇప్పటి వరకు అనేక కోట్ల మంది చనిపోయారు, ఇంకనూ అనేక మంది పుట్టబోతున్నారు. కానీ ఒక వ్యక్తి యొక్క ఫింగర్ ప్రింట్స్ మరో వ్యక్తితో మ్యాచ్ అవ్వలేదు, ఐరిష్ కూడా మ్యాచ్ అవ్వలేదు. అద్భుతం కదా ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన పేరు పెట్టింది ఎందుకంటే you are unique. ఆయన ప్రతిదీ కూడా పేరు పెట్టి పిలిచి నీకు ఎందుకు ఇస్తున్నాడంటే నిన్ను గొప్ప చేయటానికి. యోబు శ్రమలలో కూడా సువర్ణ శుద్ధిగా మార్చబడ్డాడు. కాబట్టి శ్రమ అనే వాగ్దానం నీకు వస్తే ఈ పేరు ద్వారా దేవుడు అనేక మందికి సాక్ష్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ శ్రమల కొలిమిని దాటి వచ్చిన యోబుకు రెండంతల ఆశీర్వాదం వచ్చింది, మర్చిపోవద్దు. అంటే దేవుడు నిన్ను పేరు పెట్టి ఎందుకు పిలిచాడు? అది శ్రమ అయినా సులువుగా దాటించి రెండంతల ఆశీర్వాదం ఇవ్వటానికి నిన్ను పేరు పెట్టి పిలిచాడు. పేరు పెట్టి పిలిచాడు పౌల్ని. సౌలా, సౌలా, నీవు నన్ను ఎలా హింసిస్తున్నావు, నీకు చాలా పని ఉందరా అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. పౌలుగా మార్చాడు. దేవుడు సువార్తికుడుగా పిలుచుకున్నాడు. నీతి కిరీటాన్ని బహుమతిగా ఇచ్చాడు. అంటే ఆయన పేరు పెట్టి ఎందుకు పిలుస్తున్నాడు? ఎస్, ఆయన బ్లెస్ చేయడానికి పిలుస్తున్నాడు. ఆయన తన పాత్రగా వాడుకోవడానికి పిలుస్తున్నాడు. ఆయన నిన్ను పేరు పెట్టి ఎందుకు పిలుస్తున్నాడు? ఈరోజు నిన్ను పేరు పెట్టి పిలిచి ఒక వాగ్దానం ఇచ్చాడు. ఎందుకై ఉంటుంది? ఎస్, నాకైతే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న వాగ్దానం ఇచ్చాడు. Still he's loves me. ఆయన ఇప్పటికీ నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంతకు ముందు కూడా ప్రేమించాడు, అలాంటి వాగ్దానాలే వచ్చాయి. ఇప్పటికీ నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించుచున్నాడు.
కనుక శాపాలన్నీ ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. మార్చబోతున్నాడని కాదు, నేను నమ్ముతున్నాను. శాపాలన్నీ ఆశీర్వాదకరంగా మార్చి ఉన్నాడు. ఎందుకు నిన్ను పేరు పెట్టి పిలిచాడు అంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు ప్రేమించిన వాడు ప్రేయసిని పేరు పెట్టి పిలిచి ఏమంటాడు? I love you అని అంటాడు. దేవుడు కూడా పేరు పెట్టి పిలిచి యాకోబు, I love you యాకోబు. మనందరం యాకోబు సంతతి. మన ముక్కు ముఖం ఆయనకు తెలియకపోయినా మన పితరుడైన యాకోబును బట్టి మనల్ని అంటున్నాడు I love you. అందుకే ఆయన సిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ప్రియా సహోదరి సహోదరుడా, He has given a name, unique name. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. అందుకే చూడటానికి అందరు మనుషులకు రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు ముక్కులు, రెండు రెండు కళ్ళు, రెండు చెవులు, నోరు ఉన్నట్లుగా నీకు ఉన్నా నీలో ఒక ప్రత్యేకత, నీ పేరులో ఒక ప్రత్యేకత. అందుకే ప్రతి పేరుకి అర్థం బైబిల్లో రాయబడి ఉంటుంది. నిన్ను అనేక మందికి రాజకుమార్తెగా చేయాలి. అందుకే సారా అని పిలిచాడు. రాజకుమారి, అనేక మంది జనమునకు తల్లి. నీ పేరుకు తగ్గట్టు నీకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఈయన ఈ సంవత్సరం నెరవేర్చబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన అంటాడు, నా సేవకుడు అయిన యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరును. ఒకవేళ శ్రమ అనే వాగ్దానం వచ్చిందా భయపడకో. నేను దప్పిక గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నేను నీకు పుట్టిన వారిని ఆశీర్వదించెదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. అబ్బా, చూసారా? ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే, కొంతమంది ఏమో యెహోవా పేరును బట్టి ఎరుగుదురంట, మరి కొంతమంది ఏమో యాకోబు పేరును బట్టి ఎరుగుదురట. నీ పేరును బట్టి నీ తరం వారిని ఎరగాలి. ఈ వాగ్దానం ఏదైనా సరే యోబు వలె దాటిపోవాలి, దావీదు వలె ఆశీర్వదించబడాలి, జక్కయ్య వలె సంపూర్ణమైన సిద్ధిలోకి రావాలి, హాగరు వలె లోబడాలి, అబ్రాహాము వలె విధేయుణ్ణవ్వాలి, పౌలు గారి వలె నీ సేవకుడు అవ్వాలి. ఎస్, ఇలాగా ప్రతి వాగ్దానం మీద చేయిబెట్టి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా ఈ సంవత్సరం నీ పేరు పెట్టి పిలిచిన వాగ్దానాన్ని నెరవేర్చునుగాక. ఇంకో అద్భుతం ఏంటంటే, దేవుడు ఒక వ్యక్తిని ప్రత్యేకంగా పేరు పెట్టి పిలిచినప్పుడు ఎస్, ఓ మానవుడా అనని పిలవలా, ఆదామా అని పిలిచాడు. ఇంకొక అర్థం మీకు చెప్తాను. లాజరు చనిపోయి సమాధిలో పెట్టబడ్డాడు. మూడు దినాలు అయిపోయింది. యేసయ్య వచ్చాడు. వచ్చి పదండి సమాధి దగ్గరికి అన్నాడు. సమాధి దగ్గరికి వెళ్ళాడు. ఎస్, యేసయ్య మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు. ఏమని పిలిచాడో తెలుసా? లాజరు బయటికి రా అని అన్నాడు. He has given a name, Lazar.
లాజరు అని ఎందుకు పేరు పెట్టాడంటే చనిపోయిన వాడిని లేపటానికి పేరు పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి తలితాకుమి అని అన్నాడు. అంటే ఆయన ఒక పేరు పెడుతున్నాడు. ఎందుకంటే నిన్ను స్వస్థపరచటానికి, మరణశయ్యపై ఉన్న నిన్ను తిరిగి లేపటానికి, శ్రమలలోనున్న నిన్ను విడిపించటానికి పేరు పెట్టాడు. పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఇప్పుడు అందరూ శ్రమల్లో ఉన్నారు, అయితే ఎస్పెషల్గా నిన్నే పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎందుకంటే నీకు విడుదల ఇవ్వాలని. సమాధుల తోటలో అనేకమైన సమాధులు ఉంటాయి, అనేక మంది చనిపోయి ఉన్నారు. అయితే ఎస్పెషల్గా లాజర్ను పేరు పెట్టి పిలిచాడు. ఎందుకో తెలుసా? ఒకవేళ మానవులారా లేచిరండి అంటే అందరు లేచి వస్తారట. ఆయన పిలుపులో అంత శక్తి ఉంది. అందుకే అన్ని సమాధులున్నా అందరు లేవకుండా ఆయన ఎవరి జీవితంలో అద్భుత కార్యం చేయాలనుకున్నాడో ఆ వ్యక్తి పేరు పెట్టి పిలిచాడు. ఒకవేళ లాజర్ని పేరు పెట్టి పిలవకుండా ఉంటే సమాధుల తోటలో ఉన్న అందరు లేచి వచ్చేవారు. అందుకే he has given a name. నువ్వు పడి ఉన్న స్థితిలో నుండి లేపడానికి నీకు ఒక పేరు ఇచ్చాడు. ఇలాంటి అద్భుతాలు చేయాలనే దేవుడు నీకు ఒక పేరు ఇచ్చాడు. పేతురు ద్వారా దేవుడు అద్భుతాలు చేయాలనుకున్నాడు. అందుకే ఆంద్రేయ తన సహోదరుడైన సీమోనును ప్రభు వద్దకు నడిపించినప్పుడు యేసయ్య అతని వైపు చూసి, యోహాను కుమారుడు అయిన సీమోను, నీవు కేఫా అనబడదు. Yes, it is a special name. పేతురుకి సీమోను అని పేరుంది, పేతురు అని పేరుంది. దేవుడు ఇస్తున్న స్పెషల్ పేరు ఏంటంటే కేఫా, అంటే బండ. ఎందుకంటే ఆ కేఫా బండ మీద గొప్ప సంఘం కట్టాలని దేవుడు తలంచాడు కాబట్టి పేతురికి స్పెషల్ నేమ్ ఇచ్చాడు. అంటే ఆయన కొంతమందికి నేమ్స్ ఇస్తున్నాడు, కొంతమందికి స్పెషల్ నేమ్స్ ఇస్తున్నాడు. అబ్రహాము ముందు పేరు అబ్రాము, కానీ దేవుడు ఇచ్చిన స్పెషల్ పేరు అబ్రాహాము. సారా ముందు పేరు సారాయి, అంటే జగడగొండి, కానీ దేవుడు ఇచ్చిన పేరు సారా, రాజకుమారి. దేవుడు నీకు ఇచ్చిన స్పెషల్ పేరు నీ వాగ్దానాన్ని బట్టి నువ్వు చెప్పగలవు. దేవుడు ఈ సంవత్సరం నీకు ఇచ్చిన స్పెషల్ నేమ్ ఏంటంటే వాగ్దానం. ఆ వాగ్దానం వెనకున్న పేరు గుర్తుపెట్టు ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన మహోన్నతుడైన దేవుడై ఉండి కూడా మట్టి పురుగు లాంటి మనిషికి పేరు ఇచ్చాడు. అబ్రహాము, అబ్రహామా అన్న పిలుపుకి చూడండి, అబ్రహాము ఆ రాత్రి ఎంత ఫీల్ అయి ఉంటాడు. ఆ పిలుపేనండి అబ్రహాము మోరియా కొండపై తన కొడుకును సైతం బలివ్వడానికి సంసిద్ధుణ్ణి చేసింది. ఈరోజు పేరు పెట్టి ఎందుకు పిలిచాడో తెలుసా? ఏ విషయంలో అయితే విడిచిపెట్టకుండా లోకంలోనే ఇంకా పడి ఉన్నావో ఆ లోకాన్ని వదిలిపెట్టడానికి నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. అబ్రహాము లోకంలో ఉన్నప్పుడు అబ్రామా అన్న పిలుపుకి దెబ్బకి అబ్రహాం అయిపోయాడు.
ఈరోజు నీ పేరులో మీ తాతల ముత్తాతలు మీ తండ్రులు ఇచ్చిన పేరు ఒకవేళ అది నిన్ను ఇంకా లోకంలోనే ఉంచుతుందా? దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానంలో ఒక పేరుంది, ఆ పేరు పట్టుకో. అదే దేవుడు నీకు ఇచ్చిన స్పెషల్ నేమ్. దేవుడు ప్రతి పేరుకి ఒక అర్థం ఇచ్చాడు. అర్థంతో పాటు వాగ్దానం ఇచ్చాడు, వాగ్దానంతో పాటు ఆశీర్వాదం కూడా ఇచ్చాడు. యాకోబు పేరులో ఆశీర్వాదం. యాకోబుకు దేవుడు యెషూరును అని ఇచ్చాడు, ఇశ్రాయేలు అని ఇచ్చాడు. ఎన్ని ఆశీర్వాదపు మాటలే. ప్రియా సహోదరి సహోదరుడా, బెసలేలుని పిలుచుకున్నప్పుడు పేరు పెట్టి పిలిచాడు. ఇలా ప్రతి వ్యక్తిని కూడా దేవుడు పేరు పెట్టి పిలిచాడు. దేవుడు ఈరోజు నీకు ఎందుకు పేరు పెట్టి పిలిచాడో ఈరోజు అడుగుతావా? అయ్యా, నాకు కూడా ఒక పేరు ఇచ్చావు, నువ్వు ఇచ్చిన వాగ్దానం వెనక ఒక పేరుంది, నా పేరు నువ్వు గుర్తుపెట్టుకున్నావు, నేను నమ్ముతున్నానయ్యా. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఇంకా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానం వెనకున్న పేరు నీకు ఇంకా అర్థం కాలేదేమో, ఆ వాగ్దానం మీద చేయిబెట్టి, ప్రభువా ఈ వాగ్దానం నాకు ఎందుకు ఇచ్చావు, కొంచెం నాకు అర్థం కాలేదు, దయచేసి నాకు అర్థం చెప్పయ్యా అడుగు. ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. మా పితరుల పేర్లన్నీ bible గ్రంథంలో రాశావు, మా పేర్లైతే జీవ గ్రంథంలో రాశావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్ముతున్నావా సహోదరి సహోదరుడా? నీ పేరు ఇప్పటికీ జ్ఞాపకార్థ గ్రంథంలో ఉంది, తెలుసా నీకు? నీ పేరు ఇప్పుడు జీవ గ్రంథంలో ఉంది, తెలుసా నీకు? మన ప్రియుడైన యేసయ్య, ఆయన పేరు మీద మన పేర్లన్నీ రాసి ఉన్నాయి. వీళ్ళందరూ ఎవరి సంబంధులు? ఇదిగో పైన టైటిల్ యేసయ్య, కింద ఇక పేర్లన్నీ లిస్ట్ ఉంది. జీవగ్రంథంలో మొదటి పేరు యేసయ్య పేరు, ఆ తర్వాత ఆయన నమ్మిన వారి పేర్లన్నీ ఉంటాయి. నీ పేరుందన్న సంగతి నీకు తెలుసా? అందుకే నీకు వాగ్దానం ఇచ్చాడు. అడుగుదామా ప్రతి ఒక్కరం కూడా ఆ వాగ్దానం మీద చేయబెట్టి. మీ దగ్గర వాగ్దానాలు ఉన్నాయా? దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాలు మీ దగ్గర ఉన్నాయా? అందరూ తీసుకున్నారు కదా, ఆ వాగ్దానం మీద చేయబెట్టుకోండి. చేయబెట్టండి ఆ వాగ్దానం మీద, భయపడొద్దు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను శ్రమకు అప్పచెప్పడానికి వాగ్దానం ఇవ్వలేదు. నీకు పేరు ఇచ్చింది నీకు బిరుదునివ్వటానికి ఇచ్చాడు, మర్చిపోవద్దు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరం పేరు పెట్టి పిలిచి నాకు వాగ్దానం ఇచ్చిన నమ్మదగిన దేవుడా, నీకు స్తోత్రము. ఈ వాగ్దానం ఏదైనా సరే దీనిని నేను ఈ సంవత్సరం స్వతంత్రించుకోవాలి. ఎందుకంటే నీవు నన్ను పేరు పెట్టి పిలిచి ఇచ్చావు. నేను తృణీకరించకూడదు, భయపడకూడదు. యెషూరును భయపడొద్దు. ఎస్, ఎంత గొప్ప దేవుడు యేసయ్య. యాకోబు పేరును పెట్టి ఇశ్రాయేలీల్ని, యేసయ్య పేరు పెట్టి మమ్మల్ని ఈరోజు పిలిచి వాగ్దానం ఇచ్చావు. యేసుక్రీస్తు పేరు మీద ఉన్న ప్రతి వాగ్దానానికి వారసులుగా చేశావు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎస్పెషల్ వాగ్దానం ఇచ్చావు. Thanks for this promise Lord. యేసయ్య, ఈ వాగ్దానం మా జీవితాల్లో యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఈ సంవత్సరం నెరవేర్చి బలపరచమని నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.